जपल् अन्यथा शरणम् नास्ति त्वमेव शरणम् मम तस्मात् तारुण्यभावेन रक्ष रक्ष जनार्दना मन्त्रहीनम् क्रियाहीनम् भक्तिहीनम् भक्तिहीनम् ఎదర్చనం తత్సర్వం తత్ సర్వం తత్ శమ్యతాం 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 దీనం దీనం మాం మాం ఆత్మ సాత్పురు నీ అర్థం ఏంటంటే స్వామీ నీ తప మాకు దిక్కులేరు మేము చేసే పూజలో ద్రవ్య లోపం ఉన్నా భక్తి లోపం ఉన్నా శ్రద్ధ లోపం ఉన్నా నియమ లోపం ఉన్నా ద్రవ్య లోపం ఉన్నా మమ్మల్ని కరుణించు స్వామి దీనులము మమ్మల్ని కరుణించు రక్షించు స్వామి అపరాధ సహస్రా అహర్ని

ఓ శ్రీ జనార్దన శ్రీ గోవింద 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 నేను తెలిసి తెలియక కొన్ని వేల తప్పులు హర్నిచము చేస్తున్నాను కానీ నన్ను నువ్వు అన్నిటి నుండి క్షమించు